Like and subscribe. జున్ను ఇంకా మా నాన్న అనగానే ఇంకా మిత్ర ఎవర్రా నీకు నాన్న, ఈ పెళ్ళి ఆపడానికి నువ్వు ఎవర్రా అని చెప్పి అరుస్తూ ఉంటే ఇంకా అర్జున్ పోలీసులు తీసుకుని వస్తాడు. పెళ్లి చేసుకుంటే అరెస్ట్ అవుతాను అర్జున్ ఇంకా మిత్రతో అంటూ ఉంటే ఇంకా ఏం తప్పు చేశాడు అని అరెస్ట్ అవ్వటానికి అని చెప్పి ఇంకా మనీష అర్జున్ని అడుగుతుంది. ఇంకా అర్జున్ కట్టుకున్న భార్య ఉండగా మిత్ర మిమ్మల్ని పెళ్లి చేసుకోవడం తప్పు అంటే ఇంకా మిత్ర నా భార్య బ్రతికే ఉందని నీకెవరు చెప్పారు అని అంటే ఇంకా అర్జున్ కళ్ళ ముందు నిజం కనిపిస్తుంటే ఎవరో చెప్పడం ఏంటి అని అంటే ఇంకా మిత్ర తను నా భార్య కాదు, నా భార్య ఎప్పుడో చచ్చిపోయిందని అంటాడు. ఇంకా అరవింద లేదు మిత్ర లేదు, తనే లక్ష్మీరా, తను బ్రతికే ఉందిరా అని చెప్పి అంటూ ఉంటుంది. మిత్ర తను బ్రతికి ఉన్నా నా దృష్టిలో చనిపోయింది మ్యామ్, నాతో ఎప్పుడు తను కలిసి ఉంది మ్యామ్, నాతో విడిపోవాలని విడాకులు అడిగిన మనిషిని నా భార్య అని ఎలా అనుకోవాలని అంటే ఇంకా దేవయాని అలా అడుగు మిత్ర, ఆ రోజు లక్ష్మి ఎందుకు విడాకులు అడిగింది, మిత్రతో కలిసి ఉండలేకే కదా అని అంటే ఇంకా మనీష విడాకులు అడిగినా ఆమె విడిపోకుండా కోర్టులో కళ్ళు తిరిగి పడిపోయి ప్రెగ్నెంట్ అని చెప్పి నాటకం ఆడింది అని అంటే ఇంకా అరవింద మిత్ర అంటే ఇష్టం లేక తను ఆ పని చేయలేదు, మిత్ర అంటే ఇష్టం కాబట్టే తిరిగి వచ్చింది అని అంటే ఇంకా మిత్ర అప్పుడు అయినా నాతో కలిసి ఉందా అమ్మ, మరొకరితో పెళ్ళికి సిద్ధమైంది, దాన్ని ఎలా అర్థం చేసుకోవాలని అంటే ఇంకా వివేక్ అన్నయ్య అది నువ్వు వదిన్ని అర్థం చేసుకోవడానికి పెద్దనాన్న ఆడిన నాటకం అదే అని అంటే ఇంకా మనీష మన ప్రత్యర్థి ప్రవీణ్ మిట్టల్తో చేతులు కలిపి మన షేర్లు ఇచ్చేసింది, తను చేసిన పనికి మనం ఆల్మోస్ట్ రోడ్డున పడ్డామని అంటే ఇంకా అరవింద అందుకు కారణం ఎవరు మనీషా, నువ్వు కాదా అని చెప్పి అంటూ ఉంటే ఇంకా నువ్వు లక్ష్మిని బెదిరించి అంటుంటే ఇంకా లక్ష్మి అత్తయ్య గారు వద్దు, ఇది నాకు నా భర్తకు సంబంధించిన విషయం, మధ్యలో మీరు ఎవరు జోక్యం చేసుకోవద్దు అని అంటే ఇంకా మిత్ర నన్ను చీట్ చేసి చనిపోయినట్లు నాటకం ఆడి ఇప్పుడు నన్ను భర్త అంటావా, నువ్వు ఏమైపో పోయావో అని ఫ్యామిలీ మొత్తం ఎంత బాధపడిందో నీకు తెలుసా, నీ వల్ల నేను పిచ్చోడిని అయి తాగుబోతునయ్యాను అని చెప్పి అంటూ ఉంటే ఇంకా దేవయాని తన నువ్వు ఏమైపోతే ఏంటి మిత్ర, హ్యాపీగా అర్జున్ ఇంట్లో చేరి తన సుఖం తాను చూసుకుంటుంది అని అంటే ఇంకా మనీష జేఎంఆర్ గారిని మోసం చేసి అతని కూతురులాగా చేరింది, అర్జున్ ప్రత్యర్థి అని తెలిసి కూడా టెండర్ ఆయనకి వెళ్ళేలాగా చేసింది అని అంటూ ఉంటే ఇంకా దేవయాని అర్జున్ గారికి అంత అండర్స్టాండింగ్ ఏంటో, ఇద్దరి మధ్య అంత సంబంధం ఏంటి అని చెప్పి అంటూ ఉంటే ఇంకా అరవింద దేవయాని తప్పుగా మాట్లాడితే చెప్పు తెగేలాగా కొడతా, నా కోడలి మీద నిందలు వేస్తే చంపేస్తా, నోరు జాగ్రత్త అని ఇంకా గట్టిగా వార్నింగ్ ఇస్తుంది. ఇంకా అర్జున్ లక్ష్మి నిప్పు ఆంటీ, తను నాకు మంచి ఫ్రెండ్ అంతే, దయచేసి తనని తప్పుగా అపార్థం చేసుకోవద్దు మిత్ర, తను నిజంగా దేవత అని అంటే ఇంకా మిత్ర దేవత, ఈ దేవత సంయుక్తలాగా నా ఇంటికి ఎందుకు వచ్చింది, నా భార్య అని నా దగ్గర ఎందుకు దాచింది, మీ అందరికీ తెలిసిన నిజం నా దగ్గర ఎందుకు దాచింది అని అంటే ఇంకా దేవయాని మొన్న మిత్రని కిడ్నాప్ చేసింది కూడా తనే అయ్యుంటుందని అంటే ఇంకా మనీష అవును ఈ లక్ష్మిని మిత్రని కిడ్నాప్ చేసి కాపాడాలని ప్లాన్ చేసింది, సమయానికి నేను వెళ్ళాను కాబట్టి మిత్రని కాపాడుకున్నాను అని అంటే ఇంకా జాను మొత్తం దేవయాని వల్లే వాళ్ళ వల్లే జరిగిందని మిత్రతో పెళ్ళి అయినప్పటి నుంచి తను అక్క బాధపడుతూనే ఉందని చెప్పి నిలదీస్తుంది. ఇంకా లక్ష్మి జానుని కొడుతుంది. వెనక్కి వెళ్ళమని అంటుంది. ఇంకా మాట్లాడాల్సిన నువ్వు మాట్లాడడం లేదని మిత్రకు చెప్పాలి కదా అని అరవింద అంటుంది. ఇంకా మిత్ర లక్ష్మి తనకు గాయం చేసిందని ఎవరేం చెప్పినా తాను విననని చెప్పి ఇంకా మిత్ర అంటాడు. తనని మోసం చేసి బాధ పెట్టిన లక్ష్మి నాకు వద్దని చెప్పి ఇంకా గట్టిగా చెప్పేస్తాడు. ఇంకా లక్ష్మికి చేతులు జోడించి నా జీవితంలో నుంచి ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోని అంటాడు. నేను వేరే జీవితం మొదలు పెడుతున్నానని చెప్పి అంటాడు. చట్టబద్ధంగా విడాకులు తీసుకొని అప్పుడు మనీషాని పెళ్లి చేసుకుంటానని చెప్పి ఇంకా మిత్ర అంటాడు. అప్పటి వరకు లక్ష్మి మన ఇంట్లోనే ఉంటుందని అంటాడు. ఇంకా అందరూ ఇంటికి వెళ్ళిపోతారు. మిత్ర ఇంటికి వచ్చి లక్ష్మిని గుర్తు చేసుకుని బాధపడుతూ ఉంటాడు. ఇక మనీషా వచ్చి డోర్ తీయమని ఇప్పుడే నిన్ను చూడాలి మాట్లాడాలని చెప్పి అంటుంది. ఇంకా కాసేపు ఒంటరిగా వదిలే అని చెప్పి మిత్ర అంటాడు. ఇంకా దేవయాని మనీషాని పక్కకు తీసుకువెళ్తుంది. పెళ్లి జరగలేదని మనీషా ఇంకా బాధపడుతూ ఉంటుంది. లక్ష్మిని ఆపడానికి మనమేం చేయలేం లేం చేయలేకపోయామని అంటుంది. ఇంకా దానికి దేవయాని లక్కీ మిత్ర లక్ష్మీల కూతురని అనాథ కాదని మనకి మాత్రమే తెలుసని ఈ యాక్సిడెంట్ వీడియోతో లక్ష్మిని భయపెట్టొచ్చని అంటుంది. ఇక ఇవి రెండు కాక ఇంకో అసలైన బ్రహ్మాస్త్రం జున్ను ఉన్నాడని అంటుంది దేవయాని. జున్ను మిత్ర లక్ష్మికి పుట్టిన వా కాదని అర్జున్ లక్ష్మీలకి పుట్టాడని నిరూపిద్దామని చెప్పి ఇంకా దేవయాని మనీషాతో అంటుంది. Thank you for watching. Please subscribe my channel.